నమస్తే, S eight news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కూకట్పల్లి నియోజకవర్గంలో సత్యవేద ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ కియోస్క్ ను తెలంగాణ Christian finance corporation chairman Deepak John ప్రారంభించారు. సమాజ సేవలో స్వచ్ఛంద సంస్థలు మరింతగా ముందుకు రావాలని ఈ సందర్భంగా దీపక్ జాన్ పిలుపునిచ్చారు. క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ అందిస్తున్న పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లేలా చర్చ్ ఫాదర్లు, పాస్టర్లు సహకరించాలని ఆయన కోరారు. శేరిలింగంపల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు doctor reverend Edward rouse, Satyaveda foundation chairman Gudivada Vijay Kumar ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సత్యవేద ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి చలివేంద్ర కార్యక్రమ ప్రారంభోత్సవ సందర్భంగా వేదిక పైన ఆసీనులైనటువంటి క్రిస్టియన్ మైనారిటీ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు శ్రీ దీపక్ జన్న గారికి, శేర్లింగంపల్లి కోఆర్డినేటర్ రఘునందన్ గారికి, అదే మాదిరిగా పెద్దలు రెవరెండ్ ఎడ్వర్డ్ గారికి, మా నాయకులు, మా అడ్వైజర్, హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్గా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా మాకు టూ థౌజండ్ నైన్ నుంచి నాటి నుంచి నేటి వరకు మా ప్రయాణంలో చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మలను ఎప్పుడూ సక్రమంగా నడిపిస్తున్నటువంటి మా సంజీవ్ రెడ్డి గారికి, శ్రీమతి కల్పన గారికి గారికి అదే మాదిరిగా ఏకాంతన్న గారికి, మా క్రియ సత్యవేద ఫౌండేషన్ ఎండి విజయ్ గారికి, మా అన్న వీరేంద్ర అన్న గారికి, ఇంకో పాస్టర్ గారికి, ఇంకో పాస్టర్ మా డాక్టర్ ప్రసాద్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఆ, సాంబశివన్న గారికి, వెంకటన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, సుందర్ గారికి, మా ఎల్లమ్మ బండ సంబంధించి ఎల్లవేళల్లా మరి మా క్షేమం నిమిత్తమై, మా ఉన్నతి నిమిత్తం మరి ఎప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా రమేష్ పాస్టర్ గారికి, డేవిడ్ గారికి, శంషిగూడ సంబంధించినటువంటి మా ప్రభాకర్ అన్న గారు ప్రతి సందర్భంలో మరి వాళ్ళ ప్రజెన్స్ ఉంచుతూ సహకరిస్తున్నటువంటి ప్రభాకర్ అన్న గారికి, వారి అన్న తనయుడు జగదీష్ గారి గారికి జగదీష్ గారికి, జితేందర్ గారికి, దయాకర్ అన్న గారికి, మా అన్న.